గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్, దాన్నే జీపీఎస్ అంటారు. భూమి, ఆకాశం, నీటిపై నావిగేట్ చేయడానికి సహాయపడే ఉపగ్రహాల వ్యవస్థ. జీపీఎస్ రిసీవర్ ద్వారా మనం ఎక్కడ ఉన్నామో ఇట్టే తెలుసుకోవచ్చు. జీపీఎస్ సాయంతో నిర్దేశిక గమ్యాలకు ఇట్టే చేరుకోవచ్చు. విమానాలు, ఓడలు రాకపోకల్లో జీపీఎస్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్. జీపీఎస్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న నేటి రోజుల్లో బాల్టిక్ సముద్ర ఆకాశ మార్గం మాత్రం ఇబ్బందిగా మారింది. రాకపోకలు సాగించే వందల విమానాలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. తాజాగా ఓ కథనం వెలుగులోకి వచ్చింది. అంతర్జాతీయ పత్రిక the sun సమాచారం మేరకు టోబోల్ అనే సాంకేతిక ఆయుధాన్ని రష్యా ఉపయోగించినట్లు తెలుస్తోంది. లిథువేనియా, పోలాండ్ మధ్యలోని కాలినిన్గ్రాడ్లోని రష్యా సైనిక స్థావరం కేంద్రంగా ఈ టెక్నాలజీ పనిచేస్తుంది. ఇందుకు సంబంధించిన భారీ పరిమాణంలో ఉన్న శాటిలైట్ డిష్లు సైనిక స్థావరం వద్ద ఉన్నట్లు చిత్రాలు కూడా బయటకొచ్చాయి. రష్యా వ్యాప్తంగా 10 టోబోల్ పరికరాలు ఉన్నాయని the sun తెలిపింది. నాటో క్షిపణులకు తమ స్థావరాలు లక్ష్యంగా మారకుండా ఉండేందుకే మాస్కో టోబోల్ వ్యవస్థను వినియోగించుకుంటుంది. ఇక శాటిలైట్ సిగ్నల్స్ అడ్డుకోవడమే టార్గెట్. అయితే ఈ టెక్నాలజీ రెండు విధాలుగా పనిచేస్తుందని వాషింగ్టన్ పోస్ట్ కథనంలో వెల్లడించింది. ఇక ఆకాశంలో శాటిలైట్లను నేరుగా లక్ష్యంగా చేసుకోవడం ఒకటి. ఈ తరహా జామింగ్ ద్వారా వాస్తవ సిగ్నల్స్ ను ఏమార్చి ఆ శాటిలైట్ నుంచి వినియోగదారులకు వెళ్లే సమాచారాన్ని వక్రీకరించేందుకు అవకాశాలు ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. ఈ ఏడాది జనవరిలో నాటో ప్రాంతంలో జీపీఎస్ అంతరాయానికి టోబోల్ కారణమని ఎస్తోనియాకు చెందిన సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులు వెల్లడించారు. ఈ పరిణామాలు రష్యా చర్యలు లేదా హైబ్రిడ్ వార్లో భాగమేనని స్వీడన్ లెఫ్టినెంట్ కర్నల్ జోవాకిమ్ పాసికివి అభిప్రాయపడ్డారు. మరోవైపు ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా ఇలాంటి రహస్య ఆయుధానికి తెరతీసిందని అమెరికా మీడియా ప్రకటించింది. ప్రధానంగా స్టార్లింక్ ప్రసారాలను అడ్డుకోవడమే లక్ష్యం. ఈ తరహా జామ్ టెక్నాలజీతో సముద్ర మార్గంలో వెళ్లే వేలాది వాణిజ్య విమానాలు సిగ్నల్ సమస్యను ఎదుర్కొన్నాయని గుర్తించారు. వాటిని నేవిగేట్ చేయడం కష్టంగా మారినట్లు నిపుణులు అంచనా వేశారు. ముఖ్యంగా ఫిన్లాండ్, పోలాండ్, స్వీడన్ దేశాల్లో కొన్ని నెలలుగా ఈ తరహా జీపీఎస్ ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అయితే ఈ టోబోల్ పై అధికారికంగా ఎటువంటి సమాచారం లేదు.